కిందికి రాదు సిలువ, సిలువ నది మూర్తి కిందికి రాదా?
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు. ప్రియ దేవుని జనాంగమా, సో Ilandhu ప్రాంతంలో జరిగినటువంటి ఆ, సంఘటన మీ అందరికీ తెలుసు. మరి కొంతమంది సహోదరులు మరి మన బైబుల్స్ని లాక్కొని మరి తగలబెట్టినటువంటి విషయం మీ మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మరి మేమంతరం కూడా ఈరోజు Ilandhu ప్రాంతానికి రావడం జరిగింది. సో Ilandhu ప్రాంతానికి వచ్చిన తర్వాత మరి ఎక్కడైతే ఆ బైబుల్స్ తగలబెట్టారో ఆ స్థలానికి ఒకసారి వెళ్ళి చిన్న ప్రార్థన చేద్దామని ఒక ఆశతో నేను భద్రాద్రి కొత్తగూడెం నుంచి Ilandhu రావడం జరిగింది. సో జరిగినప్పుడు మరి మన Ilandhu సేవకులు మరి కొంతమంది సహోదరులు నాకు కలిసి మనం అక్కడికి వెళ్ళకూడదని చెప్పేసి చెప్పినప్పుడు మరి నేను కూడా స్వయంగా మరి డిఎస్పి గారిని, సిఐ గారిని వెళ్ళి మరి కలవడం జరిగింది. మరి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటిదంటే, మేము యాక్షన్ తీసుకున్నాం వారి మీద, వారిని మరి రిమాండ్కి మేము పంపించాము. సో రిమాండ్కి మేము పంపించాము కనుక మీరు చేయాల్సింది ఏం లేదు, కనుక మీకు న్యాయం జరిగింది కాబట్టి ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ ఎటువంటివి చేయకండి. సో ఆ ప్రాంతానికి కానీ ఆ పరిసర ప్రాంతానికి ఎవరు వెళ్ళకండి అని చెప్పేసేసి మరి చెప్పడం జరిగింది. సో ఎందుకంటే మనము పోలీసులను మరి గౌరవించడం మంచిది కాబట్టి మరి కనుక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, తెలంగాణ, ఆంధ్ర, మరి యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియో చూస్తున్న క్రైస్తవ బిడ్డలారా, దయచేసి మరి Ilandhu ప్రాంతానికి ఎవరు రాకండి. సో వచ్చిన మరి ఆ బైబుల్స్ తగలబెట్టినటువంటి స్థలానికి వెళ్ళి మరి అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయడం కానీ ఇంకా ఏదైనా నినాదాలు ఇవ్వడం కానీ దయచేసి చేయకూడదని చెప్పి నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుకంటే మరి మనం శాంతియుతంగా ఉండాలి, మనం ఎప్పటికీ దేవుని ప్రేమను పంచుతూనే ఉండాలి. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి దీన్ని మళ్ళీ పెద్దగా చేస్తే మరి స్థానికంగా ఉన్నటువంటి దైవ సేవకులకు ఎఫెక్ట్ అవుతుంది. కనుక దయచేసి ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని అంతటికీ నా రెండు చేతులెత్తి బ్రతిలాడుతున్నాను. దయచేసి మరి రేపటి దినాన మరి Ilandhu చాలామంది రావాలనుకుంటున్నారు. దయచేసి మీరు అందరూ ఆగిపోయి మరి బలంగా మరి ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగకుండా మరి బలంగా మరి ప్రార్థన చేయవలసిందిగా నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.